అందుకే ప్రియులారా, బైబిల్ని ఉన్నది ఉన్నట్లే మాట్లాడాల. ఎదుటోళ్ళు ఫీల్ అవుతారని, వాళ్ళు ఫీల్ అవుతారని, వీళ్ళు ఫీల్ అవుతారని అనుకుంటే నేను ఫీల్ అవ్వాలి ఒకరోజు దేవుని దగ్గర. ఎందుకంటే పౌలు గారి సాక్ష్యం అది, పౌలు గారి జీవితం చూద్దాం. ఒక విషయం చెప్తాను. పౌలు గారు గలతీలతో ఆదరణ మంచి మాటలు చెప్పినంత కాలము పౌలు వారి జీవితంలో గొప్పోడు. ఎప్పుడైతే వారిలో ఉన్న లోపాలను గుర్తించి, ఇదిగో మీలో ఉన్న ఈ పాపం మీలో ఉంది నాయన అని చెప్పినప్పుడు పౌలు గారిని గలతీ సంఘం అంతా కూడా ద్వేషించడం ప్రారంభించారు, శత్రువులుగా భావించడం ప్రారంభించారు. అందుకే పౌలు గారి యొక్క బాధ చూద్దాం ఒకసారి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుండి చూద్దాం ఒకసారి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుండి, మీరు నాకు అన్యాయం చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించుతానని మీరు ఎరుగుదురు. మొదటిసారి నా జీవితంలో నాకు ఏమీ లేని సందర్భంలో కూడా నేను వాక్యం చెప్పినప్పుడు మీరు అంగీకరించారు. మీరు నాకు అన్యాయం చేయలేదు, మీరు నాకు మేలే చేశారు. ఎందుకంటే నేను బలహీనంగా ఉన్నప్పుడు కూడా మీరు నన్ను ఆదుకున్నారు, బలపరిచారు అని పౌలు గారు వారి గురించి చెబుతూ, తర్వాత అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దాన్ని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు. అంటే మీరు నన్ను చేర్చుకున్నారు. నేను ఎలాంటి బలహీనతలు కలిగి ఉన్నా మీరు నన్ను చేర్చుకున్నారు అని చెబుతూ, నిరాకరింపనైనను లేదు కానీ దేవుని దూత వలెను యేసుక్రీస్తు వలెను నన్ను అంగీకరించారు. కానీ ఎప్పుడైతే పౌలు గారు ట్రాక్ మార్చి వారిలో ఉన్న పాపాల గురించి, లోపాల గురించి వాక్యం చెప్పడం ప్రారంభించాడో, మొదట్లో వెళ్ళినప్పుడు వారిని దేవునికి దగ్గర చేయడానికి కొన్ని ఆదరణతో కూడిన మాటలు చెప్పాడు. ఆదరణతో కూడిన మంచి మాటలు చెప్పినప్పుడు పౌలును బాగా యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడైతే వారిని ప్రేమించి వీళ్ళు ఖచ్చితంగా రక్షింపబడాలి, వీరు నరకానికి వెళ్ళడానికి, నాశనంలో వెళ్ళడానికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకూడదని వారిని అత్యధికంగా ప్రేమించి వారిలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేయాలని పౌలు వారిలో ఉన్న పాపాల గురించి వాక్యం చెబుతూ ఉంటే, అక్కడి నుంచి గలతీలో ఉన్న సంఘంలో ఉన్న కొంతమంది ఈ పౌలు గారి మీద విషపు చూపు చూడడం ప్రారంభించాడు. అందుకే అంటున్నాడు, మీరు చెప్పుకున్న ధన్యత ఏమైంది? ఏమని చెప్పుకున్నారు? అసలు పౌలు వాక్యాలను బట్టి మేము నిలబడ్డామండి, పౌలు గారు ఇక్కడికి రావడం బట్టే మేము వాక్యం నేర్చుకున్నాం, పౌలును బట్టే మేము ప్రార్థన నేర్చుకున్నాం, పౌలును బట్టే మేము ఇలా ఎదిగాం ఆత్మీయంగా అన్నారు. కానీ ఎప్పుడైతే ఈ ఆత్మీయుల్లో ఉన్న పాపాలను పౌలు గుర్తించి ఆ పాపాల మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి వారిలో ఉన్న బలహీనతలు బట్టి వాక్యం చెప్పడం ప్రారంభించాడో, వీళ్ళందరూ కూడా పౌలు గారి మీద రాళ్ళేయడం ప్రారంభించారు. అంతే కదా, మనం ఎలాంటి వాళ్ళం అంటే, మనం ఎలాంటి తప్పుడు పనులు చేసినా మనకి వెనకేసుకొచ్చే సేవకుడు అంటే మనకు బాగా ఇష్టం కదా. మనం ఎలాంటి పాపాలు చేసినా దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు, దీవిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని చెప్పే సేవకుడు అంటే మనకు బాగా ఇష్టం.
మనకు ఎలాంటి సేవకుడు అంటే ఇష్టం ఉండదు చెప్పండి? మనలో ఉన్న పాపాన్ని సూటి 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 గుచ్చుతూ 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 ఆ పాపం పోయేంత వరకు వాక్యం చెప్తాడే, అలాంటి సేవకుడు అంటే ఈ సమాజానికి, ఈ క్రిస్టియానిటీకి ఇష్టం ఉండదు. పౌలు ఎదుర్కొన్న బాధ అదే, పౌలు ఎదుర్కొన్న నిరాశది అంటున్నాడు, మీరు ఒకప్పుడు చెప్పుకున్న ధన్యత ఏమైపోయింది? బ్రదర్ ప్రార్థన చేయడం బట్టి మేము ఇలా ఉన్నామండి, అవునా? బ్రదరు చెప్పే వాక్యం బట్టి మేము ఆదరించబడ్డామండి, బ్రదర్ చెప్పే వాక్యం బట్టే మేము ఈరోజు ప్రార్థన నేర్చుకున్నామండి, ఈరోజు ఆత్మీయంగా ఉన్నామంటే బ్రదర్ చెప్పిన వాక్యాలేనండి చెబుతుంటారు చాలామంది. కానీ ఏదైనా ఒక గుచ్చుకునే సందేశం వచ్చిందనుకోండి, ఆహా బ్రదర్ మారిపోయాడు, బ్రదర్లో చాలా మార్పు వచ్చేసింది, ఇక బ్రదర్తో మనం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. Same story, same story. ఏంటది? 15వ వచనంలో మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది? శక్యమైతే ఒకప్పుడు మీ కన్నులు ఊడబీకి నాకు ఇచ్చివేసిందురని మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను. ఒకప్పుడు నా మీద ఎంత ప్రేమ అంటే అసలు నన్ను కాపాడుకోవడానికి మీ కళ్ళని ఇచ్చేసే స్థితిలో మీరు ఉన్నారు కదా. నన్ను టచ్ చేయకుండా, నన్ను ఎవరు కూడా టచ్ చేయకుండా నా ముందు మీరు నిలబడ్డారు కదా, అంత గొప్పగా నా పక్షాన్ని మీరు నిలబడ్డారు కదా, ఆ ప్రేమ ఇప్పుడు ఏమైపోతుంది, ఏమైపోయింది అని చెబుతూ 16వ వచనం అంటున్నాడు, నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా. అది పాయింట్ అక్కడ. నిజాలు చెబుతున్నందుకు మీరు నన్ను శత్రువులుగా భావిస్తున్నారా? ఒకప్పుడేమో ధన్యతగా భావించారు, నా కోసము ఏదైనా చేయడానికి తెగించడానికి మీరు సిద్ధపడ్డారు కదా, ఆ ప్రేమ ఇప్పుడు ఏమైపోయింది? నిజమైన వాక్యం చెబుతున్నందుకు నేను మీకు శత్రువు అయిపోతున్నానా? ఎంత బాధ ఇది, పౌలు గారి వేదన. నిజం, సేవకులు నిజమైన వాక్యాలు చెబుతూ ఉంటే, నిజమైన మార్గంలో నడిపిస్తూ ఉంటే ఇలాంటి దాడులు సంఘము ద్వారా ఎదుర్కొంటూ ఉంటారు. నిజము చెప్పినందుకు మీకు శత్రువు అయిపోయానా? మీలో ఉన్న పాపమును తీసివేయాలని నిజమైన వాక్యం మాట్లాడుతున్నందుకు మీకు శత్రువు అయిపోతున్నానా?